హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, ఇక్కడ చూసేది మనము punganuru మార్కెట్లో ప్రజెంట్ అయితే ఉన్నాము. తరుపు దూడలు సంబంధించిన అయితే వీడియోలు అయితే మనం చేస్తామండి. ఇందులో హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టర్ అన్ని రకాలు ఉన్నాయి. సో తక్కువ బడ్జెట్లో దూడలు ఏదన్నా తీసుకొని డైరీ ఫార్మ్స్ కానీ ఇంటికాడ సాకునే వాళ్ళకైతే ఈ మార్కెట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. One of the big market in Andhra Pradesh, ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద మార్కెట్ అనమాట ఇది ఆవుల మార్కెట్లో. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది మనం క్లియర్ కనుక్కుందాం. అన్న ఏం చెప్పారండి ఇవి?
ఇరవై ఐదు జత.
జత ఇరవై ఐదు, రెండు ఇరవై ఐదు వేలు అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో జత మీద అంటే ఇరవై ఐదు అన్నప్పుడు ఒక్కోటి మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది పడుతుంది. Seven thousand five hundred rupees అనేది ఈచ్ వన్ పడుతుందండి. సో చిన్న దూడలు ఇవి వచ్చి ఒకటి వచ్చి హోలిస్టన్ క్రాస్, ఒకటి వచ్చి జెర్సీ అనమాట. జెర్సీ దూడలు అయితే మంచి క్వాలిటీలో అయితే ఉన్నాయి అనమాట. చిన్న సైజు కాబట్టి రేట్లు అనేవి తక్కువే ఉన్నాయి. ఏడు వేలు ఏడున్నర వెయ్యి చెప్తాను కానీ తగ్గింపు ఉంటుంది అందులో కూడా. సో ఇది ఒకటి ఒకటి సెవెన్ థౌసండ్ రూపీస్ అని చెప్తున్నారు. టెంపరేచర్ను బట్టి దూడలు సెలెక్ట్ చేసుకుంటారండి, ఎర్ర దూడలా తెల్ల దూడలు కావాలనేది. సో ఇవైతే కొంచెం వాతావరణానికి తట్టుకుంటాయి, కొంచెం ఎక్కువ టెంపరేచర్ ఉన్నా కూడా తట్టుకుంటాయి అనమాట ఈ రంగులో ఉండే దూడలు. తర్వాత ఏడో పెద్ద నా ఏం చెప్పారు అనేది ముప్పై రెండు కట్టిందేనా? ఇంకా అట్లా థర్టీ టూ థౌసండ్ అయితే చెప్తున్నానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు ఈ దూడని. సో ఒకటిన్నర సంవత్సరము ఆ విధంగా అయితే ఉంటుందండి. చెప్పడం అయితే థర్టీ టూ చెప్తున్నాడు కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు అండి. ముప్పத்தி రెండు రూపాయలు. దాని తర్వాత ఇక్కడ ఒక ఎర్ర దూడ ఉంది, ఈ దూడ చూద్దాం ఏం చెప్తారో. ఇది వచ్చి జెర్సీ అండి, ప్యూర్ జెర్సీ. ఏం చెప్తారన్నా దీన్ని? ఇరవై రెండు, ట్వంటీ టూ థౌసండ్ అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు ఈ దూడని. ఇరవై రెండు రూపాయలు అనమాట. సో ఇంకా ఏజ్ చూసుకుంటే మన సంవత్సరం మీద ఒక మూడు నెలలు నాలుగు నెలలు జరిగి ఉండొచ్చు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట ఈ దూడని. నేనైతే చెక్ చేసుకుంటా ఉంటారు, చూద్దాం ఏం రేటు చెప్తున్నారు ఏమనేసి. ఇది కూడా కూడా హెచ్ఎఫ్ అండి, హెచ్ఎఫ్ దూడని అయితే చెక్ చేస్తున్నాడు. ఇది ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలో అయితే వ్యాపారం చెప్తారు కానీ తగ్గింపు అనేది ఉంటుంది ఏదైనా కూడా. దాని తర్వాత ఏడో ఎర్ర దూడ అయితే ఉంది, ఈ దూడ చూద్దాం. అన్న ఏం చెప్పారన్న దీన్ని? అన్న ఏం చెప్తున్నారు? ఇరవై మూడు, ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు ఈ దూడని. ఇరవై మూడు అనేది చెప్తున్నాడు. ఎర్రదూడ జెర్సీ అండి, ప్యూర్ జెర్సీ, బాగుంది దూడ, ఎక్సలెంట్గా ఉంది అనమాట. ఇరవై మూడు రూపాయలు. ఒక సంవత్సరం మీద రెండు మూడు నెలలు జరిగి ఉండొచ్చు, ఒక నెల ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. సో దాని తర్వాత ఏడో దూడ ఉంది. ఏం చెప్పారన్నా? అన్న ఏం చెప్తాను? ఇరవై ఏడున్నర, twenty seven thousand five hundred rupees అని చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇరవై ఏళ్ళు అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తున్నాడు, తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఇది ఒక సంవత్సరం మీద ఒక నాలుగు నెలలు ఐదు నెలలు జరిగినచ్చు, ఒకటిన్నర సంవత్సరం ఈ విధంగా అయితే ఉంటుంది. అన్న ఇదేం చెప్పారన్నా? ముప్పై రెండు, థర్టీ టూ థౌసండ్ అయితే చెప్పారండి చెప్పడం, వ్యాపారం జరుగుతుంది. సో మనం అనుకున్నది ముప్పై కాడికి అనుకున్నాం కానీ ఒక రెండు వేలు అయితే ఎక్కువ ఉంది. సో ముప్పై రెండు చెప్పినా కూడా ఇరవై ఐదు ముప్పై మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుంది ఇది.
దాని తర్వాత ఏడవ దూడ అయితే ఉంది. ఇది ఏం చెప్పారన్న దీన్ని అన్న? పదిహేడున్నర, seventeen thousand five hundred rupees అని చెప్తాను అని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. జెర్సీ పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నాడు, తగ్గింపు అనేది ఉంటుందండి. అంతా ఒక సంవత్సరం లోపల దూడ ఇది. దాని తర్వాత ఏడో హోలిస్టన్ ఉంది. ఏం వచ్చినాడా? ఇరవై ఐదు. ఇది వచ్చి హోలిస్టన్ అంటే ప్యూర్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇరవై ఐదు వేల రూపాయలు అని చెప్తాను కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. చూసుకోవచ్చు. ఇదండి, ఇదంతా సంవత్సరం మీద ఒక మూడు నెలలు జరిగి ఉండొచ్చు. సంవత్సరము సంవత్సరం మీద మూడు నెలలు జరిగి ఉండొచ్చు అనమాట. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. సో దాని తర్వాత చిన్న దూడ ఒకటి ఉంది. ఏం చెప్తాను చిన్నోడు దీన్ని? పదమూడు వేలు, థర్టీన్ థౌసండ్ రూపీస్ అని దీన్ని చెప్తానంటే చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో హెచ్ఎఫ్ ఇది మంచి జాతిలో అయితే ఉందన్నమాట. చిన్న దూడ థర్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తాను కానీ చెప్పడం తగ్గింపు అనేది ఉంటుంది, వ్యాపారం చేసుకోవచ్చు. అవునా? మన ఆహా ఆహా ఓకే. ఏం ఒకటే మీది సరుకు అమ్మేనవా? ఎంత పడుతుంది? రెండునా? ఓకే, ఈ రెండు ఫైనల్గా ట్వంటీ వన్ థౌసండ్ అయితే వ్యాపారం అయితే అయిపోయింది అని చూడొచ్చండి. సో దీంట్లో ఒకటి హోలిస్టన్ ఉంది, ఒకటి వచ్చి హెచ్ఎఫ్ ఉంది. హెచ్ఎఫ్ లో ఎర్ర ప్యాచ్లు, ఎర్ర ఎరుపు తెలుగు ప్యాచ్లు అండి.
Jersey and
Jersey and HF రెండు కలిపి అయితే ఉంది. ఇరవై ఒకటి అన్నప్పుడు మనకి దగ్గర దగ్గర పదివేల చిల్లరకి అయితే అమ్మినాడు. బ్రదర్ దగ్గర కంటిన్యూగా అయితే ఉంటాయన్నమాట. నెంబర్ చెప్పు.
eight nine triple seven eight seven eight one five.
Eight nine triple seven eight seven eight one five. Okay, ఇది వల్ల అయితే అయిపోయినాడు, ప్రస్తుతానికి అయిపోయినాయి అనమాట. ఇవన్నీ కూడా ఇంకా ఇవన్నీ కూడా జరిగినట్టు వ్యాపారం జరిగినట్టు అనమాట. ఏం చెప్పారన్న దీన్ని? పద్నాలుగు వేలు. ఓకే, ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తాను అని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇదోనే పద్నాలుగు రూపాయలు చెప్తాను చెప్పడం, తగ్గింపు ఉంటుంది అనమాట. సో వ్యాపారం చేసుకోవచ్చు. పద్నాలుగు అన్నప్పుడు మీరు పది కాడి నుంచి అడగచ్చు. ఏదైనా కూడా చెప్పింది ఎక్కడ ఉండదు కాబట్టి తగ్గింపు ధరలు ఉంటాయి. తగ్గింపు ధరలు కాడి నుంచి అంటే మీరు వాళ్ళు ఇరవై చెప్పిన ముప్పై చెప్పిన ఇబ్బంది ఏం లేదు మనకి. సో మీరు దూరం చూసుకొని నాలుగు వేలు ఐదు వేల రూపాయలు బార్గింగ్ ఉంటుంది, చేసుకోవచ్చు అనమాట. ఏం చెప్తారన్నా? కొనుక్కున్నారా? ఎంత పడిందన్నా? పన్నెండు వేలు. ట్వెల్వ్ థౌసండ్ రూపీస్కి అయితే కొన్నారని చూసుకోవచ్చండి. ఫైనల్గా అయితే మనకి చెప్పడం అయితే పన్నెండు వేల రూపాయలకి కొన్నామని చెప్తున్నాను అనమాట. సో ఒక ఐదు నూరులు వెయ్యి రూపాయలు ఇటు అటు కూడా ఉండొచ్చు. ఆయన వస్తాడా? సో అదే అనమాట. చూశారు కదా, ఇంకైతే మనకు తీసిన ఇప్పుడే తీసింది ఇరవై ఒకటికి అయినాయట కదా, రెండు దోళ్ళు అయిపోయినట్టు. ఓకే, సో అదే అనమాట.